Hi friends, welcome to Bharat Travel Vibes.
ఈరోజు మనం చూడబోయే ఆలయం గురించి విన్నప్పుడు ఎంతో మహత్యం, ఎన్నో అద్భుతాలు ఉన్న ఆలయం అది మన ఆంధ్రప్రదేశ్లో ఉందా అన్న సందేహం కలగమందండి. కవి సార్వభౌముడు అయిన శ్రీనాథ మహాకవి తన భీమఖండంలో గోదావరిని వివరిస్తూ కుండలేశ్వరం గురించి వ్రాసారటండి. అలాగే గౌతమి మహాత్మ్యం అనే గ్రంథంలో ఈ క్షేత్ర మహిమ గురించి 103వ అధ్యాయంలో ఈ దేవాలయం గురించి బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పినట్టుగా రాసి ఉందటండి. అలాగే ఇక్కడ ఉన్న నదిలో తెల్లవారుజామున వేద మంత్రాలు వినిపిస్తాయటండి. నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శనం చేసుకుని కాశీ వెళితే సంపూర్ణ ఫలం సిద్ధిస్తుందటండి. ఈ మాట స్వయంగా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు చాగంటి వారే తన ప్రవచనంలో వివరించారండి. మనం మురమళ్ళ నుంచి కుండలేశ్వరం వెళ్తుంటే రోడ్డు అయితే చాలా బాగుందండి. అటు ఇటు కొబ్బరి చెట్లు, ఆలయానికి దగ్గరలో వెళ్తుంటే లొకేషన్ అయితే మామూలుగా లేదండి, సూపర్ ఉంది. ఇక్కడ లాకులు కూడా ఉన్నాయండి. కొద్దిసేపు ఇక్కడ ఆగి అక్కడ వాతావరణాన్ని ఎంజాయ్ చేయొచ్చండి. ఇక్కడైతే వాతావరణం చాలా బాగుంది.
ఈ ఆలయం ఉన్న గ్రామం పేరు కుండలేశ్వరము. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కాట్రేనికోన మండలంలో ఉంది.
ప్రకృతి ప్రేమికులైతే మురమళ్ళ నుంచి ఏటిగట్టు రోడ్డు మీదుగా వస్తుంటే ప్రకృతి మనకు ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఉంటుంది.
ఒక పక్కన గోదావరి, మరో పక్కన కొబ్బరి చెట్లు, పిల్ల కాలువలు, ప్రకృతి అందాలు ఏ విధంగా ఉన్నాయో చూడండి, సూపర్ ఉన్నాయి కదా. మురమళ్ళ నుంచి ఏటిగట్టు రోడ్డు మీదుగా కుండలేశ్వరం ప్రాంతానికి చేరుకున్నామండి. కాశీ మహాక్షేత్రానికి ఎంత చరిత్ర ఉందో ఈ కుండలేశ్వరం ప్రాంతానికి కూడా అంత చరిత్ర ఉందని ఇక్కడ స్థల పురాణం. కాశీ స్థల పురాణంలో కూడా ఈ కుండలేశ్వరం ఆలయం విశిష్టత లిఖించబడి ఉందంటే ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత, దీని విశిష్టత మనకు అర్థమవుతుంది కదండి. కాశీ ప్రయాణం చేయదలిచిన వారు ఇక్కడికి వచ్చి గోదావరిలో స్నానం ఆచరించి కుండలేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలన్నది ఇక్కడ స్థల పురాణం.
ఇక్కడ మనకు ఒక శ్లోకం కనిపిస్తుందండి. నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసేటప్పుడు మనసులో ఏం తలుచుకోవాలి, తలుచుకునే స్నానం ఏం చేయాలనేది ఎక్కడ ఉండదు. ఇక్కడ మాత్రమే ఆ శ్లోకం మనకు కనపడుతుంది. ఆ శ్లోకం ఆచరించి ఆ నదిలో స్నానం చేయొచ్చు. ఆ నదిలో స్నానం చేస్తే అఖండ గోదావరిలో గంగా నదిలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుందని ఈ స్థల పురాణం. చూస్తున్నారు కదండి, ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. మనం కూడా నది దగ్గరికి వెళ్ళి ఇక్కడ స్థల పురాణంలో ఇంకో విశిష్టత ఉంటుందండి. కాశీ వెళ్ళి పిండ ప్రదానాలు చేయలేని వారు ఇక్కడ చేస్తే కాశీలో పిండ ప్రదానం చేసినంత ఫలితం దక్కుతుందని ఈ స్థల పురాణం. మహిళలు తమ పూజలు నిర్వహిస్తున్నారు. ఫ్రెండ్స్, పవిత్ర కార్తీక మాసంలో మహిళలు గోదావరి మాతకు పూజలు చేస్తున్నారు. ఆ దృశ్యాలు కూడా మనం చూడవచ్చు. ఇక్కడికి వచ్చే భక్తులు స్నానం ఆచరించేందుకు ప్రత్యేకంగా పైపుల ద్వారా గోదావరి జలాలను చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ స్నానాలు ఆచరించడానికి ఎంతో వెసులుబాటు ఇక్కడ ఉంది. స్నానాలు ఆచరించిన భక్తులు, మహిళా భక్తులు తమ వస్త్రాలు మార్చుకునేందుకు గదిని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ స్నానం ఆచరించి ఆ గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకునే అవకాశం ఇక్కడ స్పష్టంగా ఉంది. సాక్షాత్తు ఆ పరమశివుడు కొలువుదీరిన కాశీ విశ్వేశ్వరుని ప్రతి రూపం కూడా ఇక్కడ మనకు సాక్షాత్కరిస్తుంది. ఈ స్వామివారిని మనం దర్శనం చేసుకునే అవకాశం ఇక్కడ కల్పించారు. పవిత్ర కార్తీక మాసంలో కుండలేశ్వరంలో కాశీ విశ్వేశ్వర ప్రతిమ వద్ద అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకాన్ని కూడా మనం చూడొచ్చు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. తమ కోరికలను స్వామివారికి విన్నవించుకుంటూ మనస్ఫూర్తిగా స్వామికి అభిషేకాలు చేస్తున్నారు. ఇక్కడ స్వామిని దర్శించుకుంటే కాశీలో స్వామిని దర్శించుకున్న అంత ఫలం దక్కుతుందని ఇక్కడ స్థల పురాణం మనం చూస్తున్నాం. రూపం పక్కన గోదావరి మాత విగ్రహం కూడా మనకు దర్శనమిస్తుంది. ఇక్కడికి వచ్చి గోదావరి మాత విగ్రహాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రావి చెట్టు కింద నాగ ప్రతిమలను ఇక్కడ మనం చూస్తున్నాం కదండి. గ్రహ దోషాలు, నాగసర్ప దోషాలు ఉన్నవారు ఇళ్ళ వద్ద పూజలు చేయించుకొని ఆ ప్రతిమల్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తారండి. ఎంతటి విశిష్టత క్షేత్రం వద్ద ఇప్పుడు మనం ఉన్నాం. ఏ విధమైన దోషాలు ఉన్నవారు నాగప్రతిమ ప్రతిష్ఠించాలన్న ఇక్కడికి వచ్చి క్షేత్రంలో చేయించుకుంటూ ఉంటారు.
మురమళ్ళ దగ్గర నుంచి మనం ఈ జంక్షన్కి వస్తాం కదా, ఇక్కడ గోదావరి గట్టు వద్ద పుష్కరఘాట్లో స్నానం ఆచరించి అటుగా మనం ముందుకు వెళ్తాం. కుండలేశ్వరం శివాలయానికి మార్గం ఇటువైపు మనకు చూపిస్తూ ఉంటుంది. ఎటు చూసినా కొబ్బరి చెట్లు, గోదావరి పాయలు మనకు ఇక్కడ కనపడతాయి. గోదావరి పాయ దాటి ఇటువైపు వస్తే ఆంజనేయ స్వామి విగ్రహం మనకు దర్శనం వస్తుంది. ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అభయ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కన వల్లీదేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకుని కుండలేశ్వరం శివయ్య గుడికి ఈ మార్గం గుండా వెళ్ళాలి.
కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు కదండి. చుట్టూ కొబ్బరి చెట్ల మధ్యలో ఈ గుడి ఉంటుందండి. ఒక అర కిలోమీటర్ ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తే మనం కుండలేశ్వర స్వామి వారి గుడికి చేరుకోవచ్చు.
గుడికి ఎదురుగుంటేనే మనకు పూజా సామాగ్రి స్టాల్స్ ఉంటాయి. అక్కడ కావాల్సిన సామాన్లు కొనుక్కొని మనం గుడిలోకి వెళ్ళొచ్చు. ఆలయంలో మనం వెళ్ళగానే కుడివైపున రుక్మిణి సత్యభామ సమేత విరూపాక్ష దర్శనం చేసుకోవాలి.
ఎంతో విశిష్టత చరిత్ర కలిగిన కుండలేశ్వర స్వామి ఆలయం వద్దకు ఇప్పుడు మనం చేరుకున్నాం. స్వామివారిని దర్శనం చేసుకుందాం రండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఈ స్వామి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే గోదావరి పేరు వృద్ధ గౌతమి నది. మరి యొక్క పేరు కుండల తీర్థము. స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందంటే స్వామివారి రూపం గోడాకారంగా ఉంటుంది. ఆ గోడిగా ఉన్నదే చెవుకు పెట్టుకునే కుందనాలు. ఈ కుందనాలు రెండు, ఈ రెండును కూడా సూర్య భగవానుడు వరుణదేవుడికి రెండు కుండలాలు ఇచ్చాడు. వరుణదేవుడు వీటి శక్తి తట్టుకోలేక సముద్రుడు బహుకరంగా ఇచ్చాడు. సముద్రుడు దగ్గరున్న ఈ రెండు కుండలాలు. ఈ గోదావరిని తీసుకొచ్చింది గౌతమ ఋషి తీసుకొచ్చాడు. ఈ గౌతమ ఋషి ప్రాంతానికి వద్దులోకి వృద్ధుడైపోయాడు. అందుచేత ఈ గోదావరి పేరు వృద్ధ గౌతమి నది. అయితే ఈ గోదావరి ఈ ప్రాంతానికి వద్దులోకి కోపం పెంచుకుంటుంది. ఎందుచేతనంటే నేను వస్తున్నా సరే నా పతి సముద్రుడు పట్టించుకోవట్లేదు కనుక నేను నా పతి చెంతకు చేరను అని చెప్పి ఆవిడ భయంకరమైన శబ్దం చేసుకుంటూ కోపం మీద ఈ ప్రాంతంలో భూమిలోకి వెళ్ళిపోతుంది. అందుచేత ఈ గోదావరి కోపం పెంచుకుంది. ఈ కోపానికి సముద్రుడు భయపడి ఈ గోదావరి నా చెంతకు చేరకుండా పాతాళంలోకి వెళ్తుంది. ఈవిడ పాతాళంలోకి వెళ్ళిందంటే నన్ను ఏం చేస్తుందో పాలుకోవట్లేదు అని భయపడి ఈవిడ్ని శాంతపరచాలంటే ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ అలనాడు వరుణదేవుడిచ్చిన కుండలాలు ఉన్నాయి కదా, ఆ రెండు కుండలాల్ని కూడా ఈ గోదావరికి అలంకరించుకోమని బహుకరంగా ఇస్తే ఏమైనా శాంతపరుస్తుందేమో అని ఈ కుండలాలు రెండును పట్టుకుని గోదావరి మాతకు ఎదురొచ్చాటండి సముద్రుడు. ఎదురొచ్చి అంటున్నట్టండి ఏమని, శాంతించు దేవి, నీ వస్తున్నట్టు నేను గ్రహించలేదు. ఈ రెండు కుండలాలు కూడా నీవు అలంకరించుకుంటే నేను చూడాలనుంది అనగానే ఈ గోదావరి మాత అంటోందిటండి, నాథా, ఈ రెండు కుండలాలు నేను అలంకరించుకోవడం కాదు, ప్రతినిత్యము కూడా పూజకు ఉపయోగ చేస్తే బాగుంటుంది అనగానే ఇప్పుడు సముద్రం అంటున్నట్టండి, ఓ దేవి, పార్వతీ పరమేశ్వరులు ప్రతినిత్యము ఏ ప్రాంతంలో అయితే సంచరించెదరో ఆ ప్రాంతంలో ఈ రెండు కుండలాల్ని కూడా పూజకు ఉపయోగ చేస్తే బాగుంటుంది అనగానే అప్పుడు గోదావరి మాత అంటోందటండి, నాథా, మనమిద్దరము ఈ ప్రాంతంలో కలుసుకున్నాం కనుక ఇదే ప్రాంతంలో పార్వతీ పరమేశ్వరుడు ప్రతినిత్యము సంచరించెదరు కనుక ఈ ప్రాంతంలోనే ఈ రెండు కుండలాల్ని కూడా పూజకు ఉపయోగ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ గోదావరి మాత ఈ రెండు కుండలాల్ని కూడా గౌతమ ఋషికి ఇచ్చి అంటోందటండి, ఏమని, ఓ మునివర్య, ఈ రెండు కుండలాల్ని కూడా ప్రతినిత్యము పూజకు ఉపయోగ చేయవయ్యాను. కానీ ఈ గౌతమ ఋషి ఈ కుండలాలు రెండింటిని ప్రతిష్ఠించాలంటే నదీ స్నానం చెయ్యాలి కనుక ఆయన తీసుకొచ్చిన గోదావరిలోనే స్నానం చేయగానే ఆయనకి వృద్ధాప్యం పోయి యవ్వనం వయసు వచ్చిందండి. అందుచేత ఈ గోదావరికి ఈ ప్రాంతం వరకే వృద్ధ గౌతమి నది అని పేరు. ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత వృద్ధాప్యం పోయింది కాబట్టి ఈ ప్రాంతం దాటిన తర్వాత గౌతమి నది అని పేరు. అందుచేత ఈ గౌతమ ఋషి ఈ రెండు కుండలాన్ని కూడా గోదావరి ఒడ్డునే ప్రతిష్ఠిద్దామని సంకల్పించుకుంటే దేవతలు పలుకుతారటండి. ఏమని, ఒక కుండలము మానవుల కొరకు గోదావరి ఒడ్డున, మరొక కుండలము దేవతల కొరకు గోదావరి గర్భంలోనూ ప్రతిష్ఠించమని. అప్పుడు గౌతమ ఋషి మానవుల కొరకు గోదావరి ఒడ్డున ప్రతిష్ఠించడం కోసం ఈ ప్రాంతంలో ఇక్కడ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించారు. పూర్వకాలంలో ఇది గోదావరి ఒడ్డు. ఈ గోదావరి ఒడ్డున ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించే సమయానికి భూమి మీద మానవ జన్మ లేదుటండి. మానవులు భూమి మీద జన్మించక పూర్వము ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడ స్వామిని ప్రతిష్ఠించారు. మరొక కుండలాన్ని గోదావరి మధ్యలో కంచి దేవాలయం నిర్మించి అక్కడ కుండలం ముంచినట్టుగాను ఆ కుండలానికి నారదాది మహామునులు, ఇంద్రాది దశదిక్పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇతర దేవతలు, ఇతర మునులు కూడా గోదావరి మధ్యలో ఉన్న స్వామికి పూజలు చేసుకుంటున్నారు. మరి గోదావరి తీరాన ఉన్న స్వామికి మానవులు లేరు, ఎవరు చేస్తున్నారు అంటే మానవులు భూమి మీద సంచరించడానికి వచ్చేటంత వరకు కూడా ఈ దేవతలు మునులే గోదావరి తీరాన పూజలు చేస్తూ ఉండేవారు. మానవులు వచ్చిన తర్వాత ఈ దేవతలు మునులు కూడా గోదావరి తీరానికి రావడం మానేశారు. మానవులు ఎప్పుడు వచ్చారు, ఏ కాలంలో వచ్చారు? మొట్టమొదటిసారిగా ఎవరు వచ్చారంటే 4వ శతాబ్దంలో భక్త మార్కండేయుడు. ఆయనకి అర్ధాయుష్, ఆయుష్ తీరే సమయానికి తల్లిదండ్రులు బాధపడుతుంటే, ఎందుకమ్మా బాధపడతారు, నాకు ఆయుష్ ఇచ్చింది ఆ పరమేశ్వరుడు, నన్ను తీసుకెళ్లేది కూడా ఆయన చెంతకే, కనుక మీరు అనుమతిస్తే నేను ఆయన్ని వేడుకుంటాను అని చెప్పి భూమండలంలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ దర్శించి ఈ క్షేత్రానికి వచ్చాడు భక్త మార్కండేయుడు. ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఈ స్వామిని పట్టుకుని వేడుకుంటూ కొన్ని అష్టకాలు వర్ణిస్తున్నాడు భక్త మార్కండేయుడు. ఇంతలో యమధర్మరాజు వచ్చి ఈ భక్త మార్కండేయుడికి యమధర్మరాజుకి ఈ క్షేత్రంలో పోరాటం జరిగింది. యమధర్మరాజు వచ్చి ఈ కుండలేశ్వర స్వామికి భక్త మార్కండేయుడికి కలిపి పాసం వేశాడు. ఆ పాసం వేసింది ఈ క్షేత్రంలో జరిగింది. అయితే ఈ భక్త మార్కండేయుడు 4వ శతాబ్దంలో అష్టకాలు వర్ణిస్తే 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యుల వారు నడిచొచ్చే దేవుడని మనం అనుకుంటూ ఉంటాం. ఆయన ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఈ భక్త మార్కండేయుడు వర్ణించిన అష్టకాలని లిఖితపూర్వకంగా రాశారు. అవే చంద్రశేఖరాష్టకాలు. చంద్రశేఖరాష్టకాల్లో భక్త మార్కండేయుడు కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్న శ్లోకము 4వ శ్లోకము. ఇంతకీ కుండలేశ్వర స్వామిని పట్టుకుని భక్త మార్కండేయుడు ఏమని వేడుకుంటున్నాడంటే, కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నరదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతతమాశ్రితామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరస్యతి వయ్యమః. ఓ కుండలాకారంలో ఉండే కుండలేశ్వర స్వామి వృషభ వాహనుడవై ఉన్నావయ్యా, నారదాది మహామునుల చేత అర్చించబడుతున్నావయ్యా. అంధకాంతక రాక్షసులు శివభక్తులను సంహరిస్తుంటే ఆ రాక్షసుల్ని నీవు సంహరించావయ్యా, ఈ యమకింకరుని నుండి నన్ను కాపాడలేవేటయ్యా కుండలేశ్వర అని కుండలేశ్వర స్వామిని పట్టుకుని భక్త మార్కండేయుడు వేడుకున్నాడు. 15వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనలో ఆస్థాన కవిగా శ్రీనాథ మహాకవి ఉండేవారు. ఆ శ్రీనాథ మహాకవి ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఇక్కడ నుండి కాశీ వెళ్ళైనా కాశీ నదిలో స్నానం చేసి విశ్వేశ్వరుడికి అభిషేకం చేసుకుని కాశీ పురాణాన్ని తెలుగులో రాశారు. ఆయన కాశీఖండాన్ని తెలుగులో రాస్తూ కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన కుండలేశ్వర స్వామి అని కాశీ పురాణంలో రాశారండి. అంతేకాదుటండి, కాశీలో ఉన్న గంగాదేవి ఆవిడ ప్రతిరోజు కూడా పాపభారం మోయలేక కాకి రూపం దాల్చి ప్రతిరోజు ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ కొడదెచ్చుకుని కాకి రూపాన్ని కొడదలు చేసి హంసరూపం దాల్చి మరలా కాశీ వెళ్తూ ఉంటుందండి. కాశీలో ఉన్న గంగాదేవి అంత విశిష్టమైన క్షేత్రము. అంతేకాకుండా శ్రీనాథ మహాకవి వచ్చి వెళ్ళిన తర్వాత ఈ క్షేత్రంలో ఎవరు చేస్తున్నారంటే నా తరాల వారు మేము చేస్తున్నామండి ఈ క్షేత్రంలో. ఈ మధ్య కాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కాశీ వెళ్తే అక్కడ కాశీలో ఈ క్షేత్రం గురించి క్షుణ్ణంగా తెలుసుకుని ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఈ క్షేత్రానికి వచ్చారు ఆ కసాగంటి కోటేశ్వరరావు గారు. అంత విశిష్టమైన క్షేత్రం అండి. కాశీ వెళ్ళాలంటే ముందుగా ఈ క్షేత్రానికి రావాలి. ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ గోదావరి స్నానమే ప్రాముఖ్యత. గోదావరి స్నానం చేసిన తర్వాతే స్వామి దర్శనం చేసుకోవాలి. అంత విశిష్టమైన క్షేత్రము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.